Hello, good evening. బాగున్నారా అందరూ? ఈ విషయంలోని జీవకోటి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ పచ్చడి, నీళ్లతో చేసిన పచ్చడి, నీళ్లు కలిపి చేసే పచ్చడి చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఉప్మా కానీ పెరుగన్నం కానీ అది ఉంటేనే మనం తింటాం, లేకుంటే అస్సలు తినలేము. అదేంటో మీకు ఇప్పుడు చూపిస్తాను, రండి. నీళ్లతో నిల్వ పచ్చడి ఐడియా వచ్చేసినట్టుంది మీకు. ఇవి నిమ్మకాయలు, నిమ్మకాయలతో నీళ్లతో నిమ్మకాయలతో నిల్వ పచ్చడి మనం చేసుకునేది. వీటిని ఒక్కొక్క కాయను ఇట్లా మంచిగా పండు కాయలను చూసుకొని తీసుకోవాలి. బాగా నీట్గా శుభ్రంగా కడుక్కొని ఒక బట్టతో నీట్గా తూడ్చుకోవాలి. తూడ్చుకొని వీటిని ఒక్కొక్క కాయలో ఇష్టం ఉంటే నాలుగు ముక్కలు, లేదంటే ఎనిమిది ముక్కలు. నేనైతే ఎనిమిది ముక్కలు కట్ చేస్తాను. నాలుగు ముక్కలు అంటే చాలా పెద్దగా అయిపోతుంది ముక్క, అంత ముక్క తింటామో లేదో. అందుకే ఇష్టం ఉంటే ఇంకో ముక్క పెట్టుకోవచ్చు. అందుకని నేను ఎనిమిది ముక్కలు కట్ చేస్తాను. ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తాను. ఈ విధంగా ఒక్కొక్క కాయలో ఎనిమిది పీసెస్ ఇట్లా. గింజలు కూడా ఉన్నా ఏం పర్వాలేదు, గింజలు ఉంటే చాలామంది తీసేస్తారు కానీ నేను తీయను, గింజలు ఉంటాయి అట్లనే. ఒక్కొక్క కాయలో ఇట్లా ఎనిమిది పీసులు చేసుకోవాలి. చేసుకొని వీటిని ఇట్లా ఉప్పు పసుపు, కిలోకి పావు కిలో ఉప్పు, ఒక్క స్పూన్ పసుపు కలిపేసి ఇట్లా ఊరేసుకోవాలి. ఊరేసుకోవాలి ఇట్లా. ఇది బాగా ఊరింది. దీన్ని మనం ఇప్పుడు పోపు చేసుకోవాలి. ఇట్లుంటుంది. ఎల్లిపాయలు వేసాను ఇంట్లో నేను కొన్ని, పోపు చేద్దామని ఎల్లిపాయలు కూడా వేసేసాను. మన ఇష్టం ఉన్న ఎల్లిపాయలు వేసుకోవచ్చు. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసిన. దీన్ని పోపు చేసుకోవాలి. పోపు చేయడం ఎట్నో చూపిస్తాను. చలికాలము కొన్ని నిమ్మకాయలు తక్కువ ఉంటాయి కదా రేటు, అప్పుడు తీసుకొని ఊరేసుకోవాలి. ఊరేసుకొని సమ్మర్లో నాకు నేను మొన్నటిదాకా ఉండింది నిమ్మకాయ చట్నీ, అందుకే పెట్టలేదు, మొన్ననే అయిపోయింది. ఇప్పుడు పెడదామని తీసుకున్నాను. ఇది మీకు చట్నీ పెట్టేప్పుడు చూపిస్తాను మళ్ళీ. నీళ్ళతో నిమ్మకాయ చట్నీ అన్నాను కదా, ఇదిగో ఒక గ్లాస్ వాటర్ వేడి చేసుకోవాలి. స్టవ్ వెలిగిస్తున్నా. బాగా మసలు పెట్టుకోవాలి, వాటర్ మసలాలి. నీళ్ళు మసులుతున్నాయి.
మసిలినాయి నీళ్ళు చాలు, ఇంకా దించేస్తా. ఇవి చల్లారాలి, నీళ్ళు బాగా చల్లారాలి. ఈలోగా మనము పోపు చేసుకుందాం. నిమ్మకాయ చట్నీకి పోపు చేసుకుందాం. కడాయి వేడైందండి. ఇందులో ఒక్క యాభై గ్రాముల ఆవాలు, ఊరికే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయని వే మిక్సీలో తిరగవు కదా పచ్చిగా ఉంటే. ఒక ఇరవై గ్రాముల జీలకర్ర, జీలకర్ర ఎక్కువ వేయకూడదు, కొంచెం వేసుకోవాలి. కొంచెం వేడైతే చాలు చాలు కొంచెం వేడైనాయి చాలు, తీసేస్తున్నాను. ఇవి ఈ ప్లేట్లో పోసి చల్లారబెట్టుకోవాలి. ఇంట్లో కొంచెం ఆయిల్ వేయాలి. ఇది నువ్వుల నూనె, నువ్వుల నూనె ఇది మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడు మిగిలింది నువ్వుల నూనె, ఇదే వేస్తున్నా ఇందులో. నూనె కాగేలోగా ఒక ముప్పై ఎల్లిపాయలు దంచుకుందాం. మరీ మెత్తగా కాదు, ఇట్లా చేయడం పెట్టి దంచుకోవాలి, లేకుంటే ఎగిరిపోతున్నాయి. దంచేసాను. ఈ మాత్రం దంచితే చాలు. ఈ ఊరేసిన నిమ్మకాయలు కూడా కొన్ని వేసినాను, ఇందులో ఒక ఇరవై వేసి ఉంటాను. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి పోసుకోవాలి. ఈ బౌల్లోకి వేసుకోవాలి. నూనె కాగింది. ఇలా కొద్దిగా ఒక్క టీ స్పూన్ శనగపప్పు, ఏదో టేస్ట్ కోసం. ఒక నాలుగు ఎండుమిరపకాయలు సుంచేసుకోవాలి. నువ్వుల నూనె ఎట్లా పొంగొస్తుంది చూడండి, ప్యూర్ నువ్వుల నూనె, గానుగ నువ్వుల నూనె ఇది. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర. మంచిగా వేగాలి పోపు.
పోపు వేగింది. ఇందులో ఒక టీ రెండు టీ స్పూన్ల మెంతిపిండి. పోపు వేగిపోయిందండి. స్టవ్ కూడా బంద్ చేసిన. ఇది చల్లారాక కారం అది కలుపుకోవాలి. ఈలోగా జీలకర్ర ఆవాలు మిక్సీ పట్టుకొస్తా. జీలకర్ర ఆవాలు మిక్సీ పడుతున్నాను. ఇవి కొన్ని కొన్ని తిరుగుతాయో లేదో, ఇంకా కొంచెం అవ్వాలి. అయిందండి, మంచిగా అయింది, మెత్తగా అయింది. నూనె కొద్దిగా చల్లారినట్టుంది. ఇప్పుడు మనం ఈ నూరు పెట్టుకున్న ఎల్లిపాయలు కలిపేసేయాలి. దీంట్లో మిక్సీ పట్టుకొచ్చిన జీలకర్ర ఆవాలు పౌడర్ కలిపేసేయాలి. ఇప్పుడు ఒక అర్ధ పావు వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కారం వేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయింది నూనె. బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా చల్లారాలి, వేడిగా ఉంది. కొద్దిగా చల్లారిందండి. ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసుకుందాము. వేడి చేసి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, వేడి చేసి చల్లార్చిన నీళ్ళు ఉన్నాయి, ఇవి పోసుకుందాం ఇందులో. తర్వాత మళ్ళీ పోస్తా చూసి. మొత్తం కలుపుకోవాలి బాగా. మొత్తం చల్లగా అయిపోయింది అంతా. ఇప్పుడు ఈ నిమ్మకాయ ముక్కలు ఇందులో వేసేయాలి. అన్నీ బాగా కలిసేట్టు కలపాలి.
ఈ మిగిలిన నీళ్ళు కూడా పడతాయండి. ఆ ఇందాక గిన్నెలో మిగిలినాయి కదా కొన్ని, అవి కూడా పడతాయి. ఈ నీళ్ళకు లెక్క అంటూ ఉండదు, మన కాయల జ్యూసీనెస్ని బట్టి ఉంటుంది. నాకు ఈసారి కాయలు ఎక్కువ జ్యూస్ వెళ్ళలేదు, అందుకే ఇది కూడా పోసేస్తున్నా. ఉప్పు కారాలు కరెక్ట్గా వేసుకుంటే సమ్ రెండు మూడు ఏళ్ళైనా ఉంటుంది పాడు కాకుండా. అసలు ఊర్లలో అయితే పోపు కూడా చేసుకోరు, కారం ఉప్పు కలిపేసుకొని మెంతిపిండి జీలకర్ర ఆవాల పొడి అన్నీ కలుపుకొని తింటారు, పోపు వేసుకోరు అసలు. మరి ఆయిల్ లేకుంటే ఎట్లా అని నేను పోపేస్తా. ఇది బాగా కలిసిపోయింది. ఇప్పుడు మంచిగా మూత పెట్టి ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత తీసుకొని వాడుకోవచ్చు. అప్పుడు ఇదంతా జ్యూసీ జ్యూసీగా అయిపోతుంది. ఇప్పుడే అన్ని పొళ్ళేసినాం కదా, కొద్దిగా ఇట్లా గట్టిగా ఉంటుంది. రేపు ఈ టైం వరకు పైన అంతా ఆయిల్ బాగా పేరుతుంది. ఇగో ఇప్పుడే వస్తుంది ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇగో ఈ పక్కలకు చూడండి, సైడ్స్ కనిపిస్తుంది కదా, ఇప్పుడే వస్తుంది. రేపటి వరకు మంచిగా ఊరుతుంది. ఇరవై నాలుగు గంటలు పెట్టాలి ఇట్నే. చూడండి, ఇందులో వాటర్ పోయలేదు అనుకోండి పుల్లగా అయిపోతుంది బాగా, అంత పులుపు తినలేం మనం. పులుపు తగ్గాలంటే వాటర్ పోయాలి. రేపు చూపిస్తాను మీకు. మనం నిమ్మకాయ చట్నీ పెట్టి పన్నెండు గంటలు అయిందండి. ఒకసారి చూద్దాము ఎట్లున్నదో. చూడండి, పైన అంతా ఆయిల్ ఊరింది, ఇదంతా ఆయిలే. నేను ఎక్కువ పోయలేదు, అయినా ఊరింది చూడండి, ఆయిల్ ఊరింది. ఒకసారి స్పూన్తో అంతా ఇట్లా కలుపుకోవాలి. ఇదంతా ఆయిల్, ఇదో ఇంత ఆయిల్ ఊరింది. మరీ ఎక్కువ ఉంటే కూడా పెద్దగా బాగుంది. నిమ్మకాయ చట్నీలు ఎక్కువ అవసరం లేదు. సరే టేస్ట్ ఎట్లుందో చూద్దాం, ఉప్పు కారాలు సరిపోయినా లేదు.
బా పులుపు, కారము, ఉప్పు కరెక్ట్గా సరిపోయినాయండి. చాలా బాగుంది. ఇది అన్నంలో తిని చూపిస్తాను రండి. అన్నంలో తింటే ఇప్పుడైతే కరెక్ట్గా ఉన్నాయి ఉప్పు కారము. అన్నంలో తింటే ఏమైనా తగ్గుతుందో మరి కరెక్ట్ ఉంటుందో చూడాలి. ఒకవేళ తగ్గితే మళ్ళీ కొంచెం కలుపుకొని స్టోర్ చేసేసుకుంటే అయిపోతుంది.
ఇందాక చేసుకుని నిమ్మకాయ పచ్చడి పెట్టుకున్నామండి. నిమ్మకాయ పచ్చడి ఈ జాడీలో పెట్టేసాను, అందులో తీసి మిగతా స్టోర్ చేసేసాను. కొంచెం తీసి పెట్టి మిగతా స్టోర్ చేసినాను, ఈ బాటిల్లో పెట్టినాను. చూడండి, గుమగుమ స్మెల్ వస్తుంది, ఎల్లిపాయ వాసన. వేడి వేడిగా ఉంది అన్నం. ఈ వేడి వేడి అన్నం నిమ్మకాయ చట్నీతో ఎంత అన్నమైనా తినచ్చు, చాలా బాగుంటుందండి. చూడండి కలర్ ఎంత బాగుంది కలర్. అన్నం తినే ముందు యాస్టీజ్గా అన్నపూర్ణమాతకి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తా చ సురేశో భువనత్రయం. తింటున్నానండి. చాలా అంటే చాలా బాగుందండి. పుల్ల పుల్లగా మనం వాటర్ పోసినాం కదా, వాటర్ పోయకపోతే చాలా పుల్లగా ఉంటుంది. వాటర్ పోసాం కాబట్టి సఫిషియెంట్ కరెక్ట్గా పుల్లగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇదే విధంగా మీరు చేసుకోండి, తినండి, నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఎట్లున్నదో.
కలర్ చూడండి ఎంత బాగుంది, మంచి ఎరుపు కలరు. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తుంది, అంత బాగుంది. కలర్ చూస్తేనే తినాలనిపిస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.